హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు మా పిల్లలు గోంగూర తిన్నంటున్నారు. సో వాళ్ళు గోంగూర తినరు కదా, నేనైతే ఒక ఐడియా మీద ఒక గోంగూర పులిహోర చేశాను. పులిహోర అయితే చాలా బాగుంది. కొంచెం అన్నం వేడి మీద కలిపేయడం వల్ల అన్నం ఈ విధంగా వచ్చింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. పుల్లగాన ప్రసాదం పులిహోర ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ధనియాల పౌడర్, పల్లీ పౌడర్, పోపులు, కొంచెం ఎండుమిర్చి వేసి మిక్సీ పడితే పౌడర్లో వచ్చిందండి. అది అలా ఇంకా వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంది. చూసారు కదండి గోంగూర పులిహోర. మీకు కూడా నచ్చేటట్టయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు తినకపోతే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అండి. సో చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.